Welcome to Metro Udayam News. Sai Aishwarya Residency Colony, Khajaguda, Hyderabad Shri Shirdi Saibaba దేవాలయం ప్రతి గురువారం నాడు మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుచున్నది. ఈ రోజు అన్నదాతలుగా అనంతకుల గోత్రం టి దామోదర్, శ్రీమతి సుధారాణి, లాంకో ఇన్సియందు వైస్ ప్రెసిడెంట్ గా ప్రాజెక్ట్ సెక్షన్ లో విధులు నిర్వహిస్తున్న దామోదర్ వారి కుటుంబ సభ్యులు అల్లుడు శ్రీ సూరజ్, కుమార్తె శ్రీమతి సిరి అన్నదాతలుగా వారికి ఆలయ కమిటీ చైర్మన్ బొంత వెంకట నరసింహమూర్తి దంపతులు దృశ్యాలతో సన్మానించి బిపిన్ తివారీ చేత తీర్థప్రసాద వితరణ గావించారు. ఈ కార్యక్రమంలో బండ రామరెడ్డి, భిక్షలరావు, సదానంద్ తదితరులు పాల్గొని దాదాపు 750 మందికి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. అన్నదాత సుఖీభవ అనుచు సాయిబాబా ఆలయాన్ని మార్పు రోగించిన భక్తజనం చైర్మన్ తో మాట్లాడుతూ వివరించారు.
సాయి ఐశ్వర్య కాలనీ సాయిబాబా ఆలయ చైర్మన్ ప్రతి గురువారం నాడు మహా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ఈరోజు అన్నదాతల పేర్లు తెలియపరుస్తూ వారు ఈ రోజు యొక్క ప్రత్యేకత గురించి ఒక నిమిషం మాట్లాడతారు. నమస్కారం.
నమస్కారం భద్రయ్య గారు. ఈరోజు అన్నదానం జరిపించినటువంటి దాతలు
దామోదర్. దామోదర్.
టి దామోదర్ గారు. వారు ల్యాంకో హిల్స్ ఆఫీస్లో ఉన్నతమైన పోస్ట్లో ఉన్నటువంటి వారు. వారు మన గుడికి చాలా కాలం నుంచి నిర్మాణంలో అయితే ఏమి ప్రతి కార్యక్రమంలో కూడా ముందుకు వస్తూ సహాయం చేస్తూ ఉండేవారు. ముఖ్యంగా నేల flooring, ground floor flooring complete tiles వాళ్ళే ఇచ్చారు. దానికి ముఖ్య కారకులు వీరొకరు. వీరు రావడమే కాకుండా వాళ్ళ ఎండి గారిని కూడా ఇవాళ పిలిచారు. వాళ్ళ ఆఫీస్ ఇక్కడే గ్రీన్ టవర్స్ ఉంది కదా పెద్దది, దాని పక్కనే ఉంటుంది. ఆ ఆఫీస్లో ఉంటారు వీళ్ళు. వీళ్ళంతా కూడా లగడపాటి వారికి డైరెక్ట్గా రిపోర్ట్ చేస్తారు. సో వారు వారి సతీమణి, వారి కుమార్తె, అల్లుడు కూడా వచ్చారు ఈరోజు అన్నదానంలో పాల్గొని శుభ్రంగా అందరికీ అన్నం వడ్డిస్తూ వారి చేతులు సహస్తాలతో అన్నం వడ్డిస్తూ అందరినీ రంజింపజేశారు. వాళ్ళు వడ్డించడమే కాకుండా అందరికీ ఇచ్చేసి ప్రత్యేకంగా అరటి పళ్ళు తెప్పించి అందరికీ మన సహస్తాలతో పంచారు. తర్వాత రోజు మేము కరడుని కొంత నీళ్లతో మిక్స్ చేసి పెంచుతూ వేస్తూ ఉండేవాళ్ళము. అలా కాకుండా పూర్తిగా కరడు బకెట్ కొత్తగా ప్రత్యేకించి తెప్పించి అందరికీ కూడా పూర్తిగా కరడే వాడాలని చెప్పి ఈరోజు అలా వాడారు. అది వారి ప్రత్యేకత. దామోదర్ గారు అంటే సాయి గారు సాయిబాబా యొక్క అత్యంత భక్తుడు. వారి కుటుంబంగా అందరినీ సాయిబాబా ఎల్లవెల్ల కృపతో దయతో చూడాలని కాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను భద్రయ్య గారు. నమస్కారం.
ఈరోజు 2 మాసాల నుండి అమెరికాలో ఉండి వచ్చినప్పటికీ కూడా వారి మా కోరికను మన్నించి సవివరంగా వివరించినందుకు వారికి ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ధన్యవాదాలు భద్రయ్య గారు.
సాయినాథ్ మహారాజ్ की, సాయినాథ్ మహారాజ్ की, సాయినాథ్ మహారాజ్ की.
జై.